ఈ లోకంలో ప్రతి ఒక్కరు డబ్బుతో ముడేసుకున్నదే బంధాలు, అనుబంధాలు. డబ్బు ఉంటే నీ దగ్గరికి 10 మంది వస్తారు, డబ్బు లేకుంటే చివరి కాకి కూడా నీ దగ్గరికి రాదు. ఒక పేద మధ్యతరగతి వ్యక్తి రోజువారీ సంపాదన 300 నుండి 400 రూపాయలు సంపాదించగలుగుతున్నాడు. అదే ప్రపంచం అత్యంత ధనవంతుడైన బెర్నార్డ్ అర్నాల్డ్ యొక్క ఒక సెకండ్ సంపాదన 4454 రూపాయలు. అంటే అతని యొక్క రోజు సంపాదన 300 కోట్లు. అంటే అర్థం చేసుకోండి, ఈ మధ్యతరగతి వాడికి పేదవాడికి మధ్యన డబ్బు ఎంత వ్యత్యాసం ఉందని అర్థం చేసుకోండి. చూడండి, ఇక్కడ పేదవాడికి ధనవంతుడికి రోజుకి 24 గంటలే ఉంది. కానీ పేదవాడు మరింత పేదవాడిగా, ధనవంతుడు మరింత ధనవంతుడిగా అసలు ఏ విధంగా డిఫరెంట్ అనేది ఉందో చూడండి. ఇక్కడ ఈ పేదవాడికి కానీ మధ్యతరగతి వాడికి కానీ లేకపోతే ఈ యొక్క ధనవంతుడికి కానీ ఉన్న డిఫరెంట్ ఏంటిది? వాళ్ళ మధ్యలో ఉన్న ఆలోచన మాత్రమే. ధనవంతుడు ఎనీ టైం తన డబ్బు సంపాదించాలనే ఆలోచన ఉంటుంది, కానీ పేదవాడు మాత్రం ఈ రోజు తనకి ఏ విధంగా గడిస్తే బాగుంటుందని ఆలోచిస్తాడు. ఇతను బతుకు కోసం పోరాటం చేస్తాడు, తను డబ్బు కోసం పోరాటం చేస్తాడు. అంటే దేనికైనా అవసరం డబ్బే, కానీ ఇతనికి సంపాదించేది బీదవాడు 300 నుంచి 400 మాత్రమే ఉంటాడు. అదే ధనవంతుడు అయితే బిలియన్లలో, లక్షలలో, వేలల్లో, కోట్లలో సంపాదిస్తాడు. మరి వీళ్ళ మధ్యలో ఉన్న ఆలోచన మాత్రమే దీనికి కారణం. డబ్బు సంపాదించాలంటే మొదట ఉండవలసింది మైండ్ సెట్ చేంజ్. అంటే మీ యొక్క ఆలోచనలో మార్పు అనేది రావాలి. ఆ ఆలోచనలో మార్పు ఏంటిదంటే, అసలు చాలామంది ఆలోచిస్తారు, అరే డబ్బు ఉంటే సుఖం ఉండదురా, డబ్బు ఉంటే హ్యాపీనెస్ ఉండదురా, డబ్బు ఉంటే గొడవలు అవుతాయి, డబ్బు ఉంటే సంతోషంగా ఉండలేము, డబ్బు ఉంటే మనం తృప్తిగా ఉండలేము, ఎనీ టైం గొడవలు ఉంటాయి, నెక్స్ట్ హాయిగా పడుకోలేము అనే ఒక అపనమ్మకం అనేది ఉంటుంది. అంటే సంపాదించే చేతనం కాని వాడే డబ్బు అనేది అనవసరమని భావిస్తాడు. డబ్బు సంపాదించిన వాడే అసలు ఇవన్నీ కారణాలని వెతుకుతాడు. డబ్బు సంపాదించేవాడు ఏ రోజు కూడా ఈ నమ్మకాన్ని పట్టుకొని ఉండడు. మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఒక ద్రాక్ష పండు చెట్టు ఉంటుంది. దానికోసం నక్క కిందికి వచ్చేసి ఆ ద్రాక్ష పండ్లు ఎలా అయినా సరే నేను తినాలని అది ఎగురుతూ ఉంటుంది. కానీ ఆ ద్రాక్ష పండ్లు అందాయి. ట్రై చేస్తూనే ఉంటుంది, ఎలా చేసి నేను ఆ పండ్లను అందుకొని తినాలి అని ట్రై చేస్తుంటుంది. ట్రై చేసి ట్రై చేసి చివరి కలిసిపోయి ఆ ద్రాక్ష పండ్లు అందదనే విషయాన్ని తెలిసిపోతుంది. అప్పుడు తను తన మైండ్లో ఏ విధంగా ఫీల్ అవుతుంది అంటే, చిచి అవి పుల్లగా ఉన్నాయి తినకుండా వస్తుంది, పుల్లని ద్రాక్ష మనకెందుకని అది హాయిగా నడుచుకుంటా వెళ్ళిపోతుంది. ఇక్కడ డబ్బు మాకెందుకు అనేవాళ్ళు సేమ్ నక్క లెక్క ఆలోచించే విధానమే. ఎందుకంటే నక్క ఏ విధంగా తనకు అందకపోతే అది పుల్ల ద్రాక్ష అన్నదో, ఇక్కడ జనాలు కూడా డబ్బు సంపాదించడం తెలియని వారే ఆ డబ్బు అనేది అనవసరం, డబ్బు ఉంటే హ్యాపీగా ఉండలేము, ఎందుకురా ఉన్న దాంట్లో హ్యాపీగా బతకాలి, ఉన్న దాంట్లో అడ్జస్ట్ అయ్యి ఉండాలి అనే ఒక భ్రమలో మాత్రం ఉంటారు. ఇక్కడ అన్నదమ్ములు ఇద్దరు ఉన్నారు. వీళ్ళ అన్నదమ్ములు కూడా ఆస్తి విషయంలో వీళ్ళిద్దరు తగాదా పెట్టుకొని ఆ డబ్బు కోసం కొట్లాడుతున్నారు. ఇక్కడ డబ్బుది తప్పు కాదు, ఆ అన్నదమ్ముళ్ళు ఆ అనుబంధం కన్నా ఎక్కువగా డబ్బుకు ప్రాధాన్యం ఇస్తున్నారు కాబట్టి ఆ అన్నదమ్ములది తప్పు. ఎందుకంటే డబ్బు అనేది ఒక వస్తువు మాత్రమే.
చూడండి, ఒక కత్తి అనేది ఉంటుంది. ఆ కత్తిని మంచిగా యూజ్ చేయొచ్చు, చెడుకు యూజ్ చేయొచ్చు, కూరగాయలు కోయడానికి యూజ్ చేయొచ్చు, నెక్స్ట్ ఎవరైనా ఏమైనా వేయడానికి కూడా యూజ్ చేయొచ్చు. బట్ ఆ కత్తి మాత్రం అక్కడ తప్పు కాదు, ఆ యూజ్ చేసే విధానాన్నే తప్పు. ఇక్కడ కత్తి అనేది వస్తువు మాత్రమే, అదేవిధంగా ఇక్కడ డబ్బు అనేది వస్తువు మాత్రమే. ఆ డబ్బుని ఏ విధంగా ఖర్చు చేసుకుంటున్నాం, ఏ విధంగా యూజ్ చేసుకుంటున్నాం అన్న మాటలనే మనకు ఆనందం, హ్యాపీ అనేది ఉంటుంది. మీరు చాలామంది అంటారు అసలు ఎంత డబ్బు ఉన్నా హ్యాపీనెస్ కొనలేమని. సరే, నేను ఒప్పుకుంటా, హ్యాపీనెస్ అనేది కొనలేకపోవచ్చేమో, కానీ మీకు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఇక్కడ మీకు ఒక పేద వ్యక్తి ఉన్నాడు. ఆ పేద వ్యక్తికి ఒక అమ్మ ఉంది. ఆమెకు ఒక భయంకరమైన వ్యాధి వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ ధనవంతుడు ఉన్నాడు. ధనవంతుడు వాళ్ళ అమ్మకు కూడా సేమ్ అదే వ్యాధి వచ్చింది. బట్ ఇక్కడ ఇద్దరు అమ్మలకు కూడా ఆ వ్యాధి అనేది ఉంది. కానీ పేద వ్యక్తి తను హాస్పిటల్కి వెళ్ళేసి అమ్మను బాగు చేయడానికి తన దగ్గర డబ్బు లేదు. అదే ధనవంతుడి వ్యక్తి యొక్క అమ్మను హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ చేయించి అమ్మ హెల్త్ అనేది క్యూర్ చేసిండ్రు. కానీ ఇక్కడ చూడండి, బీదవాడు తను వాళ్ళ అమ్మను క్యూర్ చేయక ఎనీ టైం బాధపడుతూ ఉన్నాడు. కానీ అదే ధనవంతుడు అదే డబ్బుతో అమ్మ హెల్త్ బాగా చేసి తను హాయిగా ఆనందంగా ఉన్నాడు. డబ్బు అనేది ఆనందాన్ని కొనకపోవచ్చు, కానీ ఒక ప్రాణాన్ని రక్షించవచ్చు. మనము అమ్మని చూసుకుంటే హాయిగా కూడా ఉండొచ్చు ఈ కథ ప్రకారం. అంటే చూడండి, డబ్బు అనేది కొన్ని సమయాల్లో హాయిగా ఉండడానికి, ఆనందంగా ఉపయోగడానికి కూడా ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. చాలామంది అంటారు, ఎందుకురా డబ్బు ఎక్కువ, మనం ఉన్న దాంట్లోనే హ్యాపీగా ఉంటే సరిపోతుంది, ఈ డబ్బుని అడ్జస్ట్ అయ్యి మనం తృప్తిగా బతికితే సరిపోతుంది చాలామంది అంటారు. నేను ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఇప్పుడు మీకు ఒక 10,000 జీతం, దాన్ని తృప్తిగా బతికేసి దీంట్లోనే హాయిగా బతుకుదాం, పిల్లల్ని చూసుకుందాం అంటే బతికేయచ్చు. బట్ ఏంటిది, ఇక్కడ మీరు హ్యాపీగా బతుకుతారు, ఓకే. ఇక్కడ పెట్రోల్ రేట్లు అనేది పెరుగుతుంది, డీజిల్ రేట్లు అనేది పెరుగుతుంది, నిత్యావసర వస్తువులు పెరుగుతుంది. ఒకప్పుడు ఒక సోపు 10 రూపాయలు ఉండే, అదే సోపు ఇక్కడ ఒక 50 రూపాయలు 40 రూపాయలు ఉంటుంది. ఒకప్పుడు సినిమా టికెట్ 20 రూపాయలు ఉండే, అదే సినిమా టికెట్ ఇప్పుడు నేడు 100 రూపాయలు అయింది. మరి అదే డబ్బుతో మనం అడ్జస్ట్ అయ్యి బతకగలమా? మరి మీరే అన్నారు ఉన్నదాన్ని తృప్తిగా బతకచ్చని. అప్పుడు మీరు అనొద్దు పెట్రోల్ రేట్లు పెరిగినా, డీజిల్ రేట్లు పెరిగినా, నిత్యావసర వస్తువులు పెరిగినా పెరగని ఎందుకు ఉన్న దాంట్లోనే తృప్తిగా బతుకుదాం అని మీరు బాధపడద్దు. ఎందుకంటే మీరు ఉన్న దాంట్లోనే బతకగలుగుతారు కదా. మీరు ఉన్న దాంట్లో హ్యాపీగా బతికినప్పుడు పక్క వాళ్ళు కారు కొన్నా, లేక పక్క వాళ్ళు 2 బిల్డింగ్లు కట్టినా, వాడు డెవలప్ అయినా మీరు వాడిని చూసి ఈర్ష్యపడద్దు, అసూయపడద్దు. అరే బతకంలే, మనం హ్యాపీగా బతికినామని అనుకోవాలా. కానీ అలా కుదరదు కదా. నేను మీకు ఏం చెప్పదలుచుకున్నా అంటే, ఒక వ్యక్తి తనకు సంపాదించడం చేతగానప్పుడే మనకు డబ్బు అనేది అవసరం లేదు, దాని ఉన్న దాంట్లోనే హ్యాపీగా బతుకమని ఒక అపనమ్మకం ఉంటుంది. లైఫ్లో ఎప్పటికి కూడా పైకి ఎదగాలని ఆలోచించాలి తప్ప డౌన్ అని ఆలోచించద్దు. వందలు ఉన్నవాడు వేలు సంపాదించాలి, వేలు ఉన్నవాడు లక్ష సంపాదించాలనే ఆశతో ఉండాలి. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ప్రతివాడి లైఫ్లో ఎదగాలనే కోరిక మాత్రమే ఉండాలా, మనకి ఇంతటితో చాలనే సాటిస్ఫాక్షన్ అనేది మనకు అవసరం లేదు. డబ్బు సంపాదించిన వాడే డబ్బు అనేది అవసరం లేని విషయాన్ని మాట్లాడగలుగుతారు. రెండవది ప్యాసివ్ ఇన్కమ్. ఈ ప్యాసివ్ ఇన్కమ్లో రెండు ఉంటాయి, ఒకటి యాక్టివ్ ఇన్కమ్, రెండవది ప్యాసివ్ ఇన్కమ్. అసలు ఈ యాక్టివ్ ఇన్కమ్ అంటే ఏంటిదంటే మనం పని చేసినప్పుడు మాత్రమే డబ్బులు వస్తుంటాయి. అంటే మనం పని చేయడం ఆపేస్తే డబ్బులు అనేది రాదు. ఎగ్జాంపుల్ ఉద్యోగం. ఉద్యోగం మనం చేస్తున్నప్పుడే, ఆ జాబ్ చేస్తున్నప్పుడే మనకు డబ్బులు వస్తాయి. ఒకవేళ జాబ్ పోతే మన డబ్బులు అనేది వస్తుందా? డబ్బులు అనేది రాదు. దీన్ని ఏమంటారు? యాక్టివ్ ఇన్కమ్ అని అంటారు. రెండవది ప్యాసివ్ ఇన్కమ్. ఈ ప్యాసివ్ ఇన్కమ్ అంటే ఏంటిదంటే మనం ఒక్కసారి పనిచేసి లేకపోతే ఒక్కొక్కసారి కష్టపడి వదిలేసామనుకో నిరంతరం జీవితాంతం డబ్బులు వస్తూనే ఉంటాయి. దానికి ఎగ్జాంపుల్ వచ్చేసరికి ఇంటి యొక్క అద్దె. మనం ఇల్లు నిర్మించుకుని ఒకసారి అద్దె ఎవరికైనా కిరాయి ఇచ్చామనుకో ఆ కిరాయి మంత్లీ మంత్లీ వస్తుంటుంది. తర్వాత మనము దాచుకున్న డబ్బు బ్యాంకులో పెట్టినా కూడా మనం నిరంతరం వస్తూనే ఉంటుంది. తర్వాత దాన్నే స్టాక్ మార్కెట్లో పెట్టినా కూడా మనం నిరంతరం డబ్బు అనేది వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు నేను చేస్తున్న యూట్యూబ్స్, ఈ యూట్యూబ్ వీడియో ఒక్కసారి చేసి వదిలేసామనుకో మనం నిరంతరం డబ్బు అనేది వస్తూ ఉంటుంది. మనం ఒక మంచి బుక్ రాసి దాన్ని పబ్లిసిటీ చేసినామనుకో వాళ్ళు నిరంతరం కొంటారు కాబట్టి అట్లా కూడా మనకు డబ్బు అనేది వస్తుంది. ఇవన్నీ కూడా ప్యాసివ్ ఇన్కమ్కు బెస్ట్ ఎగ్జాంపుల్. చూడండి, ఈ ప్రపంచంలో ధనవంతులందరూ కూడా ప్యాసివ్ ఇన్కమ్ పై డిఫైన్ ఉంటాడు. కానీ తను సొంతంగా కష్టపడి తను యాక్టివ్ ఇన్కమ్ మీద తను ఏనాడు కూడా కోటీశ్వర ధనవంతులు అనేది కాలేరు. కాబట్టి ఎవరైనా ధనవంతులు కావాలంటే మీరు ఏ ఇన్కమ్ మీద డిపెండ్ అయి ఉండాలా? ప్యాసివ్ ఇన్కమ్ మీద డిపెండ్ అయి ఉన్నప్పుడే ఎవరైనా ధనవంతులు కాగలరు. ఈ ప్యాసివ్ ఇన్కమ్ గురించి ప్రపంచంలో బెస్ట్ ఇన్వెస్టర్ అయిన వారెన్ బఫెట్ ఏమన్నారంటే, ఒకవేళ నిద్రపోతున్న సమయంలో కూడా డబ్బును సంపాదించే మార్గాన్ని తయారు చేసుకుంటే తను చనిపోయే వరకు కూడా ఆ డబ్బు కోసము కష్టపడాల్సి ఉంటుందని వారెన్ బఫెట్ చెప్పాడు. అందుకే ధనవంతులు ఎక్కువగా ప్యాసివ్ ఇన్కమ్ మీద డిపెండ్ అయి ఉంటాడు. అంటే ప్యాసివ్ ఇన్కమ్ అంటే తను కష్టపడకుండా కూడా వచ్చే డబ్బు అన్నమాట. ఈ ప్యాసివ్ ఇన్కమ్కు యాక్టివ్ ఇన్కమ్కు మధ్య ఉన్న డిఫరెంట్ గురించి మీకు అర్థమయ్యేలా ఒక చిన్న స్టోరీ మీకు చెప్తాను. ఒక విలేజ్లో దినేష్, అన్వేష్ అనే ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళకు ఏ పని కూడా లేదు. మరి పని చేద్దామని విలేజ్ మొత్తం వెతుకుతున్నారు. అదే విలేజ్లో చాలా కరువు వచ్చేసి విలేజ్లో వాటర్ అనేది లేదు. విలేజ్ వాళ్ళందరూ ఏం చేసారంటే అక్కడ దూరంగా ఉన్న ఆ వాటర్ని ఇక్కడికి తీసుకురావడానికి ఎవరైనా ఇద్దరు పనులు ఉంటే బాగుండు అన్నారు. అనేసరికి దానికి వీళ్ళిద్దరు కూడా ఈ యొక్క అన్వేష్ నెక్స్ట్ దినేష్ ఇద్దరు కూడా దానికి ఒప్పుకోవడం జరిగింది. అంటే ఈ విలేజ్కి ఎంత నీరు తీసుకొస్తే అన్ని డబ్బులు వాళ్ళకి ఇస్తారన్నమాట. సరే, ఇద్దరు ఆ పనిలో జాయిన్ అయిన తర్వాత ఈ యొక్క అన్వేషు నెక్స్ట్ దినేష్ ఇద్దరు కూడా వాటరు మోస్తూనే ఉన్నారు. బకెట్ పెట్టుకొని ఆ బకెట్లలో వాటరు మోస్తూ ఉన్నారు. ఇలా డైలీ ఆ దూరంగా ఉన్న నది నుంచి బకెట్లలో అటొకటి తాడు కట్టుకొని బకెట్లలో రెండు బకెట్లలో తీసుకొచ్చేసి ఈ విలేజ్కి అందిస్తున్నారు. ఇలా దినేష్ రోజు అందిస్తున్నప్పుడు అన్వేష్కు ఒక ఆలోచన వచ్చింది. ఇలా ఇన్ని రోజులు కష్టపడాలి. అన్వేష్ దినేష్తో ఈ విధంగా అడుగుతాడు, మనం ఇలా రోజు కష్టపడి బకెట్లు మోసే బదులు మనం అక్కడ నుండి ఇక్కడికి ఒక పైప్ లైన్ అనేది వేద్దాం, దానికి నువ్వు సపోర్ట్ చేసిన ఇద్దరం కలిసి పైప్ లైన్ అనేది వేద్దామని ఎవరు అనుకుంటాడు, ఈ అన్వేష్ అనేది అనుకుంటాడు. అప్పుడు దినేష్ ఏమంటాడంటే, ఇలా రోజు పైప్ లైన్ వేస్తూ మన టైం వేస్ట్ చేసే బదులు మరి ఆ సమయాన్ని కూడా ఇంకొన్ని బకెట్లు మోస్తే మనకు ఎక్కువ డబ్బు వస్తుంది కదా అని దినేష్ ఆలోచిస్తాడు. దానికి దినేష్ అనేది ఒప్పుకోడు. నేను బకెట్లలో నేను మోస్తా, నాకు పైప్ లైన్ వద్దని దినేష్ డైరెక్ట్ చెప్పేస్తాడు. అప్పుడు ఈ అన్వేష్ ఏం చేస్తాడంటే ఆ బకెట్ మోసినాక ఖాళీ సమయం ఉన్నప్పుడు, నెక్స్ట్ లేకపోతే సెలవులు ఉన్నప్పుడు అక్కడ నుండి పైప్ లైన్ వేస్తూ వేస్తూ వస్తుంటాడు. అదే ఖాళీ సమయంలో ఈ దినేష్ ఇంకొన్ని బకెట్లు మోస్తూ డబ్బు ఎక్కువగా సంపాదిస్తాడు. ఇలా అన్వేష్ అక్కడ నుంచి పైప్ లైన్ వేస్తూ వేస్తూ కొన్ని రోజుల తర్వాత విలేజ్కి పైప్ లైన్ అనేది రావడం జరుగుతుంది. అప్పుడు అన్వేష్ కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటాడు. ఆ పైప్ నుంచి వచ్చే వాటర్తో విలేజ్ వాళ్ళు వాటర్ తీసుకుంటే ఇతనికి డబ్బులు చెల్లిస్తాడు. ఇక్కడ దినేష్ ఏం చేస్తాడంటే ఇంకా బకెట్లతో నీళ్లు మోస్తూనే ఉంటాడు. చూడండి, ఇక్కడ అన్వేష్ పైపులు వేసి లాస్ట్కు కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నాడు కాబట్టి ఇది ప్యాసివ్ ఇన్కమ్. ఇంకా నిరంతరం దినేష్ ఆ బకెట్లతో వాటర్ మోస్తున్నాడు కాబట్టి అతనిది యాక్టివ్ ఇన్కమ్. ఆ బకెట్లు మోయడం ఆపేస్తే తనకు డబ్బులు రావు. బట్ ఇక్కడ ఏంటిది, అన్వేష్ కాలు మీద కాలు కూర్చున్నా కూడా తనకు డబ్బులు అనేది వస్తూనే ఉంటాయి అన్నమాట. చూడండి, ఇక్కడ జనాలు కూడా అందరు కూడా యాక్టివ్ ఇన్కమ్ ఉచ్చులో పడిపోయి అక్కడనే అదే పరిధిలో ఉండిపోతుర్రు. ఎవరు కూడా ప్యాసివ్ ఇన్కమ్ గురించి ఆలోచిస్తలేరు. ఇప్పుడు ఈ అన్వేష్ ప్యాసివ్ ఇన్కమ్ ఉన్నాడు కాబట్టి తనకు నిరంతరం డబ్బులు వస్తూనే ఉంటుంది. తిను దినేష్ కొన్ని రోజులు కష్టపడిన తర్వాత తన ఏజ్ అయిపోయినాక ఆ బకెట్లు మోయలేరు, అతనికి అప్పుడు అమౌంట్ అనేది రాదు. బట్ వీళ్ళిద్దరి మధ్య డిఫరెంట్ అనేది active income, passive income different అనేది చెప్పడం జరిగింది మీకు. చూడండి, నేను చెప్పేది ఒకటే, మనం డబ్బు కోసం పని చేయొద్దు, ఆ డబ్బే మన కోసం పని చేయాలా. ఎగ్జాంపుల్, ఈ యాక్టివ్ ఇన్కమ్ అనేది డబ్బు కోసం మనం పనిచేస్తున్నట్టు, ప్యాసివ్ ఇన్కమ్ అనేది మన కోసమే డబ్బు పనిచేస్తున్నట్టు. మూడవది ఎక్స్ట్రా ఇన్కమ్. ఉద్యోగం చేస్తూ సంపాదించి ధనవంతులు కావాలంటే అస్సలు కాలేము. ఈ ఉద్యోగం అనేది కేవలం బతకడం కోసం మాత్రమే ఈ ఉద్యోగం, కానీ ధనవంతులు కావడానికి ఉద్యోగం అనేది సరిపోదు. కాబట్టి మీరు ఎక్స్ట్రాగా ఒక ఇన్కమ్ని క్రియేట్ చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఈ ఉద్యోగం పైసలు నెలకు ఈఎంఐలకు, ఇంటి అద్దెకు, కరెంటు బిల్లుకు, గ్యాస్ బిల్లుకు వీటికే వెళ్ళిపోతుంటుంది. ఇంకా నెల కాకముందే ఇంకెక్కడి నుంచి డబ్బులు వస్తాయి మనకి, ఇంకెక్కడి నుంచి మనకు మనీ వస్తుందో అని నెక్స్ట్ సాలరీ కోసం మనము వెయిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రొద్దున లేచి ఆ జాబ్కి వెళ్ళేసి పొద్దున్న దాకా కష్టపడి మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి మళ్ళీ లేచి మళ్ళీ జాబ్కి వెళ్ళడం ఇది ఒక రొటీన్. కానీ మన ఆ డబ్బు వల్ల మనకు వచ్చే ఆదాయం అనేది తక్కువ. కాబట్టి జాబ్ మీద డిపెండ్ అయ్యే బదులు దాంతోపాటు ఎక్స్ట్రా ఇన్కమ్ మనం క్రియేట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఇన్కమ్ క్రియేట్ చేసుకోకుండా మనం ఆ ఉద్యోగం పైనే ఆధారపడితే అప్పుడున్న సోపు ధర 10 రూపాయలు ఉండే, ఇప్పుడు ఆ సోపు ధర 40 రూపాయలు అయింది. అప్పుడు ఒక సినిమా టికెట్ 20 రూపాయలు ఉండే, ఆ సినిమా టికెట్ ఇప్పుడు 100 రూపాయలు అనేది అయింది. ఇలా రోజు రోజుకు రేట్లు అనేవి పెరగడాన్ని ఇన్ఫ్లేషన్ అంటారు, అంటే ద్రవ్యోల్బణం అని అర్థం. ఇక్కడ ఈ ఇన్ఫ్లేషన్ ద్రవ్యోల్బణం అనేది ఒక సంవత్సరంకు 5% పెరిగిందనుకో, ఒక వ్యక్తికి 10,000 జీతం ఉంటే అతనికి 5% అంటే ఎంత పెరగాలి? 500 రూపాయలు పెరగాలి. అంటే ఇన్ఫ్లేషన్ పెరిగిన కొద్దీ దానికి సరిపోయేంత ఆ ఉద్యోగం యొక్క డబ్బులు కూడా పెరగాల్సి ఉంటుంది. మన సంవత్సరం సంవత్సరం ఈ విధంగా ఇన్ఫ్లేషను ప్లస్ ఈ ఉద్యోగం డబ్బులు పెరిగితే ఒక 100 సంవత్సరాలైనా తను అభివృద్ధి చెందడు, అక్కడికక్కడికి సమానంగా డబ్బులు అనేది ఉంటుంది. ఎప్పుడైతే ఆ ఇన్ఫ్లేషన్ కన్నా ఎక్కువ డబ్బులు పెరిగినప్పుడే ఆ వ్యక్తి అనేది అభివృద్ధి చెందుతాడు, ఆ వ్యక్తి డబ్బులు సేవ్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. కానీ సంవత్సరం సంవత్సరం ఈ ద్రవ్యోల్బణం నెక్స్ట్ అదేవిధంగా ఉద్యోగం యొక్క పైసలు సమానంగా ఉన్నప్పుడు తను ఆ మనీ సేవ్ చేసుకోవడానికి అనుకూలంగా ఉండదు. ఆ వ్యక్తి యొక్క ఉద్యోగ జీతము ఆ ఇన్ఫ్లేషన్ కన్నా ఎక్కువ వచ్చినప్పుడే ఆ డబ్బులు అనేది సేవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ద్రవ్యోల్బణంకు సమానంగా తన జీతం పెరిగినప్పుడు ఎన్ని సంవత్సరాలైనా ఆ వ్యక్తి అంతే ఉంటాడు, ఎట్టి పరిస్థితుల్లో మనీ సేవ్ చేసుకోవడం ఆ వ్యక్తి అనేది అభివృద్ధి జరగదు. ఇక్కడ ఇన్ఫ్లేషన్ ప్లస్ జీతము ఈక్వాలిటీ మైనస్ అంటే ఎలాంటి మార్పు అనేది ఉండదన్నమాట. చాలామంది జాబర్స్ స్టూడెంట్స్ ఇంటికి వచ్చిన తర్వాత సాయంత్రము టీవీ చూడడం కానీ లేకుంటే చాటింగ్ చేయడం కానీ ఏదైనా పని చేస్తూ ఉంటారు. ఇలా టైం వేస్ట్ చేసే బదులు పార్ట్ టైం జాబ్స్ కోసం కానీ లేకుంటే ఎక్స్ట్రాగా ఇన్కమ్ రావడం కానీ లేకపోతే కొత్త కొత్త స్కిల్స్ నేర్చుకోవడం కానీ దాని మీద ఫోకస్ పెట్టినప్పుడే మీరు ఇక్కడ ప్యాసివ్ ఇన్కమ్ అనేది క్రియేట్ చేయగలుగుతారు. ఎక్స్ట్రా ఇన్కమ్ క్రియేట్ చేసే ప్లాన్ అనేది మీరు లేకుంటే ఎవరో క్రియేట్ చేసిన ప్లాన్లో మీరు ఒక వర్కర్గా ఆ ఉచ్చులో చిక్కుకోవడం జరుగుతుంది. నాలుగవది పెట్టుబడులు పెట్టడం. మీ దగ్గర ఎంత డబ్బున్నా సరే దాంట్లో ఇంట్లో దాపెట్టుకునే బదులు మీరు ఎక్కడైనా పెట్టుబడి పెట్టాలి. ఎగ్జాంపుల్ రియల్ ఎస్టేట్లో లేకుంటే స్టాక్ మార్కెట్లో ఈ విధంగా పెట్టుబడి పెట్టడం వల్ల ఏమవుతుందంటే మీ డబ్బు అనేది రెట్టింపు అవ్వడం జరుగుతుంది. బ్యాంకులో పెట్టినా కూడా ఎంతో కొంత అమౌంట్ అనేది వస్తుంటుంది. ఎగ్జాంపుల్ మీ దగ్గర ఒక 5 లక్షలు ఉన్నదనుకో, మీరు ఒక డబ్బాలో పెట్టేసి ఒక 20 సంవత్సరం మూలకు పెట్టిండ్రు. 20 సంవత్సరాలు మూల పెట్టిన తర్వాత ఆ 20 సంవత్సరాల తర్వాత డబ్బు తీసి అబ్బా నా డబ్బులు నా దగ్గర ఉన్నాయి, ఎటు పోలేవు ఏం కాలేవు అని అనుకుంటే ఖచ్చితంగా మీరు ఆ డబ్బు నష్టపోయినట్టే. ఎందుకంటే ఆ 20 సంవత్సరాల క్రితం ఉన్న రేట్లు ఈరోజు రావు. అప్పుడు మనం 100 రూపాయలు తీసుకొని కూరగాయలకి వెళ్తూ ఎన్నో కూరగాయలు అనేది వస్తుండే. అదే 100 రూపాయలు రేటు పెట్టి బయటకు వెళ్తే ఇప్పుడు ఒక చాక్లెట్ మాత్రమే వస్తుంది. ఇక్కడ డబ్బు అనేది సేవ్ చేసే బదులు ఇన్వెస్ట్ చేయాలా. రియల్ ఎస్టేట్ ల్యాండ్లో కానీ, స్టాక్ మార్కెట్లో కానీ, బ్యాంకులో కానీ, గోల్డ్ మీద కానీ ఇన్వెస్ట్ చేస్తే ఏమవుతుందంటే అది రెట్టింపు అనేది అవుతూ ఉంటుంది. ఒక దగ్గర సేవ్ చేస్తే మనకు ఎలాంటి లాభం అనేది ఉండదు. ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, సేవ్ అనేది జమ, అదే ఇన్వెస్ట్ అనేది గుణించడం. అంటే సేవ్ 10 రూపాయలు సేవ్ చేసినామనుకో, ఆ 10 + 10 ఏంది 20 రూపాయలు మాత్రమే అవుతుంది. ఇక్కడ ఇన్వెస్ట్ అనేది గుణించడం కాబట్టి 10 × 10 ఎంత అవుతుంది? 100 రూపాయలు అవుతుంది. అంటే ఇన్వెస్ట్ వల్ల మనకు లాభం అనేది ఉంటుంది, సేవ్ వల్ల ఎటువంటి లాభం అనేది మనకు ఉండదు. ప్రతి వ్యక్తి కూడా తన దగ్గర ఉన్న డబ్బుని ఇన్వెస్ట్ చేసినప్పుడే ఆ డబ్బు అనేది ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. సార్ మీరు చెప్పారు సార్, మేము దేంట్లో పడితే దాంట్లో ఇన్వెస్ట్ చేస్తాము, ఒక్క రోజులో మేము ధనవంతులం కావాలా, ఒక్క రోజులో కోటేశ్వరం కావాలంటే ఎట్టి పరిస్థితిలో కారు. ఏదో బెట్టింగ్ యాప్లు నమ్మేసి దాంట్లో డబ్బులు పెడితే మీ డబ్బులన్నీ కూడా గోవిందా గోవింద అవుతుంది. ఆ డబ్బులు అనేది వెళ్ళిపోతే తప్ప మీరు బెట్టింగ్ యాప్లో లేకపోతే ఒక్క రోజులో కోటేశ్వరం కావాలా, ఒక్కరోజు ధనవంతులు కావాలా, లేకపోతే తక్కువ టైంలో మాకు ఇక్కడ డబ్బు రావాలని ఆశతో ఏదో యాప్లలో ఏదో క్రిప్టో కరెన్సీలలో కాకుండా ఒక మంచి సోర్స్ చూసి ఆలోచించి మరి business లాభం ఉంటుందా నష్టం ఉంటుందా అని దాన్ని చూసేసి ఇన్వెస్ట్ చేసినప్పుడే మనకు ఆ డబ్బు ఇన్కమ్ అనేది ఎక్కువ వస్తుంది. షార్ట్కట్లో మనము ధనవంతులు కావాలంటే ఖచ్చితంగా కాలేము. దేంట్లో పడితే దాంట్లో ఇన్వెస్ట్ చేసుకొని మనీ అనేది పోగొట్టుకోకండి. ఓకే, ఈ యొక్క ధనవంతులు అనే సిరీస్ ఇంతటితో కంప్లీట్ కాలేదు, ఇంకా ఎన్నో సిరీస్లు అనేవి మనకు వస్తుంటుంది. ధనవంతులు కావడానికి ఎన్నో టిప్స్ అనేది ఉన్నది. ఓకే, ఈ వీడియో మీకు నచ్చుతుంటే ఖచ్చితంగా మీరు లైక్ చేయండి. ఈ ధనవంతులు కావాలని కోరుకున్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. నెక్స్ట్ మనం ఇంకో ఎపిసోడ్లో కలుద్దాం. Okay, bye.